చెరుకు రైతులకే కాకుండా విద్యార్థుల భవిష్యత్తు కూడా పాడు చేస్తుంది. వాస్తవంగా ఎంపీ అరవింద్ అన్న గారు రెండు నవోదయ స్కూళ్ళు మన నిజామాబాద్ పార్లమెంట్ తీసుకొచ్చారు. దాంట్లో జగిత్యాల డివిజన్లో కోరుట్లలో పెడితే ఈ విద్యార్థులకు రెండు జగిత్యాల కోర్ను మెట్పల్లికి మధ్యలో కోర్టులో ఉంది కాబట్టి కోర్టులో పెడితే మనకి రెండు టౌన్స్ కవర్ అవుతాయని చెప్పి కోర్టులో, అక్కడ జక్రాన్పల్లి పెడితే బోధన్ నుంచి నిజామాబాద్ నుంచి జక్రాన్పల్లి విద్యార్థులకు అందరికీ సౌలత్ అవుతుందని చెప్పి అన్న నిర్ణయించి కలెక్టర్ తోటి లెటర్ అన్ని కేంద్రంకు పంపించి అన్ని అప్రూవల్స్ వచ్చినాక సుదర్శన్ రెడ్డి గారు బోధన్ నిజాం షుగర్ ఫ్యాక్టరీ ల్యాండ్స్ను అన్యాకృతం చేద్దామనే ఆలోచనతో ఇది మళ్ళీ నవోదయ అలాట్ చేద్దామని ఒక లెటర్ పంపడం వల్ల ఈ రోజు విద్యార్థుల నవోదయ స్కూల్ అనేది ప్రపోజల్ క్యాన్సిల్ కావడం జరిగింది. దీనికి ప్రధాన కారణము సుదర్శన్ రెడ్డి గారు ప్రవర్తించిన విధానము. ఒక షుగర్ ఫ్యాక్టరీ రైతులకు ఎలాగైనా అన్యాయం చేసిండ్రు, అన్యాయం జరుగుతుంది. ఇక్కడ మాకున్న షుగర్ ఫ్యాక్టరీకి దాదాపుగా 6,000 మంది రైతులకు అన్యాయం జరగడమే కాకుండా 10,000 మంది కర్షకులు, కార్మికులు షుగర్ ఫ్యాక్టరీ మీద డిపెండ్ అయి ఉన్నారు. వీళ్ళందరికీ అన్యాయం జరుగుతుంది. ఇదే కాకుండా ఈ రోజు ఏదైతే నవోదయ జక్రాన్పల్లి క్యాన్సిల్ అయిందో బోధన్ సుదర్శన్ రెడ్డి గారు చేయడం వల్ల అది మళ్ళీ రావడం చేయాలంటే అరవింద్ అన్న గారు మళ్ళీ ఢిల్లీ వెళ్ళాలి, మళ్ళీ 4 నెలలు ప్రయత్నం చేయాలి. అంటే స్టూడెంట్ భవిష్యత్ అనేది మళ్ళా అంధకారంలో జరిగిపోయింది. అంటే దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం తీరు ఎలా ఉంది? రైతుల పట్ల కక్ష ఉంది మీకు, విద్యార్థుల పట్ల కక్ష సాధిస్తున్నారు. ఇలాంటి ప్రభుత్వం ఉంటే ఇంకా చెడు. వచ్చేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంటుంది. సో మన రైతులందరూ కలిసికట్టుగా ఒకవేళ నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయకపోతే అసెంబ్లీ ముట్టడి భారతీయ జనతా పార్టీ అరవింద్ అన్న ఆధ్వర్యంలో చేస్తామని చెప్పి గట్టిగా ఇస్తున్నాం. ఇక దీనికి శ్రీధర్ బాబు గారు కమిటీ చైర్మన్ అయినరు. వారిని మేము దీన్ని మా ప్రాధేయప అంటారా, రిక్వెస్ట్ అంటారా, మీరు పెద్దలు, ఖచ్చితంగా మా రైతుల కొరకు అరవింద్ అన్న కదా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న రేవంత్ రెడ్డిని పోయి కలిసి లెటర్ ఇచ్చి వచ్చిండ్రు. అలాగే ఇక్కడ ఉన్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా మిమ్మల్ని వేడుకుంటున్నారు సార్, మా రైతులకు అన్యాయం చేయకండి, మా షుగర్ ఫ్యాక్టరీ తెప్పించండి. ఇక్కడికి వచ్చిన పాత్రికేయులకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారం. Thank you.
జై జవాన్, జై జవాన్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే వందే. రైతు లేనిదే, రైతు లేనిదే.
జై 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 మాతా.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? చెట్టు మీద దొంగ, చెట్టు మీద.